Audio Jungle.
ఇంకా ఎవరైనా చేరవలసిన మిత్రులు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా 18,683 మంది చేరినప్పటికీ ఇంకా చేరవలసిన వారు ఉంటే దయచేసి వెంటనే స్థానికంగా ఉండే మీ అసిస్టెంట్ డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో చేనేత శాఖ వారు, వారిని సంప్రదించినట్టయితే వెంటనే వారిని కూడా చేర్చుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీనికి ఒక కాల పరిమితి అంటూ ఏమీ లేదు. ఫలానా తారీఖు కల్లా రిజిస్టర్ చేసుకోవాలని ఏం లేదు. మీకు ఎప్పుడు వీలు పడితే అప్పుడు రండి, చేరండి పథకంలో, తద్వారా లాభం పొందండి అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే మాదిరిగా నేతన్న ఒక్కసారి ఇప్పుడే సాయిల్ గారు అనే పెద్ద మనిషి వచ్చినారు పైకి, ఆయన చెప్తున్నారు చేయాలని ఆసక్తి ఉంది కానీ వయస్సు సహకరిస్తలేదు, 50 ఏళ్ళు దాటితే కుసోని కుసోని కాలు కొట్టి చేయి కొట్టి ఎటు కాకుండా అయిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఇంకా కొంత సామాజిక భద్రత కోసం కూడా కార్యక్రమం చేయాలని చెప్పి కూడా వారు కోరినారు. ఒకసారి వృత్తిలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు కానీ, ఏమైనా మార్కెట్లో కింద మీద అయినప్పుడు కానీ, లేదా వయసు మీద పడ్డప్పుడు కానీ మీరు శారీరకంగా మళ్ళీ శ్రమ చేసే పరిస్థితి రాకూడదన్న ఉద్దేశంతో మీరు 1 రూపాయి వేసుకుంటే ప్రభుత్వం వైపు నుండి 2 రూపాయలు వేస్తూ 8% మీరు కడితే 16% ప్రభుత్వం కడుతూ సామాజిక భద్రత కోసం మీకోసం రూపొందించిన మరొక పథకం నేతన్నకు చేయూత అనే కార్యక్రమం, ఒక థ్రిఫ్ట్ కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మనం ఒక రికరింగ్ డిపాజిట్లో 3 సంవత్సరాల పాటు పొదుపు చేసుకునే విధంగా, 3 సంవత్సరాల తర్వాత ఆ డబ్బులు మీ చేతికొచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా రూపొందించడం జరిగింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 19,125 మంది చేనేత కళాకారులు ఈ థ్రిఫ్ట్ పథకంలో మన నేతన్నకు చేయూత కార్యక్రమంలో కూడా మీరు చేరడం జరిగింది. ఈ డబ్బులు మీరు 1 రూపాయి వేసుకుంటే ప్రభుత్వం వైపు నుంచి 2 రూపాయలు వేసి 3 ఏళ్లలో ఆ రికరింగ్ డిపాజిట్ మెచ్యూర్ అయ్యే విధంగా తయారు చేసి ఒక పెద్ద మొత్తంలో సొమ్ము మీ చేతికొచ్చే విధంగా మీ పిల్లల చదువులకు కానీ లేదా ఇతరత్రా మీ అవసరాలకు కానీ వాడుకునే విధంగా ఈ కార్యక్రమానికి 60 కోట్ల రూపాయలను ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం కేటాయించింది. ఇప్పటికే డబ్బులు కూడా చాలా మందికి నేరుగా విడుదల చేయడం జరిగిందని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ నేతన్నకు చేయూతలో ఇంకా చేరవలసిన మిత్రులు మరి 19,000 మంది చేరినారు ఇప్పటికీ. కానీ ఇంకా చేరవలసిన మిత్రులు ఎవరైతున్నారో వారు కూడా వెంటనే మీ మీ అసిస్టెంట్ డైరెక్టర్ల ద్వారా వెంటనే చేరాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రెండు కార్యక్రమాల ద్వారా నేతన్నకు చేయూత కానీ చేనేత మిత్ర కానీ మేము ఆశిస్తున్నది ఒకటే, ప్రతి నేత కళాకారుడి కుటుంబంలో ప్రతి నెలకు ఒక 6,000 నుంచి 8,000 రూపాయల అదనపు ఆదాయం మీ ఇంటికి ప్రభుత్వం ద్వారా రావాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టి ఇందులో తప్పకుండా విరివిగా విస్తృతంగా మీరందరూ కూడా చేరాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు తెలంగాణ వస్తే మాకు కూడా లాభం జరుగుతుందని మన చేనేత
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.